నందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు ప్రభు యొక్క సర్వశక్తి గల దేవుని యొక్క మహిమను, ఆయన యొక్క అద్భుతమైన కృపలను మనం తలంచుకుంటూ దేవునికి కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లించే బద్ధులమై ఉన్నాము. నా ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క ఉదయకాల సమయమందు మన జీవితంలో ప్రభు యొక్క అద్భుతమైన ప్రణాళికను గూర్చి మనము అనేక మార్లు ఆలోచించుకుంటాం. నా గురించి ప్రభు ఏమనుకుంటున్నాడు, నా జీవితంలో ఏమి జరగబోతుంది అని. అలాంటప్పుడు తన బిడ్డలైన ఇశ్రాయేలు వారి పక్షంగా ప్రభువుకి ఆలోచన లేదా? వారి ఎడల తనకున్న విస్తృతమైన ప్రణాళికను ఆయన నెరవేరుస్తాడు కదా. ఆలోచన చేద్దాం. కీర్తనాకారుడు ఈ విధంగా అతను ఇశ్రాయేలుడు, దావీదు వంశంలో పుట్టినవాడై ఉండి, యూదుడు అయి ఉండి చాలా అద్భుతమైన ధ్యానము చేస్తూ నా పూర్ణ హృదయముతో యెహోవాను సన్నుతించెదను. హృదయమే ఎంత గుప్పెడంత ఉంటుంది. ఇందులోనే మనం పోర్షన్స్ చేసి కట్ చేసి కొంచెం దేవునికి ఇచ్చి, కొంచెం మనం రిజర్వ్ చేసుకొని, కొంచెం ఇంకోరికి ఇచ్చి, కొంచెం ఇంకోటి చేసి, ఆ విధంగా మనము ముక్కలు చెక్కలుగా పంచుతాము హృదయాన్ని. అయితే దావీదు అంటున్నాడు, ఇదంతా తెలుసుకున్న తర్వాత తను ఎంతగా మోసపోయి ఉన్నాడు, మోసం చేసి ఉన్నాడు, ఇవన్నీ కూడా తన బ్రతుకులో ఎన్నెన్నో జరిగి ఉన్నాయి. ఒకానొక దినాన్న పశ్చాత్తాపడుతూ ఉన్నాడు. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను సన్నుతించెదను, దేవుని స్తుతిస్తాను. ఈ పునరుత్థాన దినమందు దేవుని స్తుతిస్తాను. నేను ఈ ఉదయకాల సమయమందు వాక్యం పెట్టలేకపోయాను. అయితే అంతప్పుడే ఈ దినము ముగిసిపోలేదు. వేరే దేశాలలో ఉదయమైంది. అందువలన దేవుడు రౌండ్ the clock నిత్యము ఆయన సన్నుతింప అర్హుడు, ఆయన స్తుతులకు పాత్రుడు, యోగ్యుడు. అందువల్ల అద్భుత కార్యములన్నిటినీ నేను వివరిస్తాను. నీ అద్భుత కార్యాలు ఎన్నో, ఆశ్చర్యమైనవి ఎన్నో నేను వివరించడానికి వచ్చానయ్యా అని దావీదు మహారాజు, I will praise thee, O Lord, with my whole heart. I will praise thee. I will praise thee.
With my whole heart I will show forth all thy marvellous works. నీ యొక్క అద్భుత కార్యములను వివరిస్తాను. ఎంత బాగుందండి! దేవుడు ఎంత అద్భుతకరుడో, ఆశ్చర్యకరుడో అనే విషయాన్ని వివరించడం అనేది మనకు భాగ్యం. ఇది దావీదుకు భాగ్యము. మనము దేవుని యొక్క అద్భుతమైన కార్యములను గ్రహించి వాటిని మరవక మనము వివరించుకుంటూ దేవుని మహిమపరచుట. I will praise thee, O Lord, I will praise thee. ఆయన రాజండి, మహారాజు, ఎంతో జ్ఞానవంతుడు, శౌర్యము కలిగిన వాడు, శూరుడు, యుద్ధవీరుడు, సమస్తమైన ఐశ్వర్యము కలిగిన వాడు. అయితే ఇక్కడ ప్రభు దగ్గరకు వచ్చేసరికి సరెండర్ అయిపోతున్నాడు. తను తాను తగ్గించుకుంటూ ఉన్నాడు. తను తాను నేల మటుకు తగ్గి వంగి ప్రభుకు నమస్కారము చేస్తూ ఆయనకు చెందవలసిన మహిమను ఆరోపిస్తూ, అయ్యా నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను, నీకు మహిమ ఘనత ప్రభావము కలుగునుగాక అని ఎంతగానో ఆరాధిస్తూ ఉన్నాడు భక్తుడు. మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచూ ఉన్నాను. నాకున్న జ్ఞానము, శక్తి, బలము, ఐశ్వర్యము, నాకున్న కుటుంబము, రాణులు, ఉపపత్నులు వీరందరి గురించి కాదు, నా రాజ్యము, ప్రజల గురించి కాదు, నాకున్న సమస్తమైన ఐశ్వర్యము గురించి కాదు, కానీ నిన్ను గూర్చి నా సంతోషం దేని గురించి? నిన్ను గూర్చి. నా ప్రియులరా, ఈ మధ్య కాలంలో ఆలోచన చేసినప్పుడు నిజమే, మానవునికి ఉన్న ఈ బహుభయంకరమైన ఆలోచన ఏంటో తెలుసా అండి? మానవుడు నిత్యము వాని గురించే, వాని పనుల గురించే, వాని యొక్క సంతోషం గురించి, వాని ఆశల గురించే సంతోషిస్తాడు. మానవుని యొక్క సెల్ఫిష్నెస్. ఈ రోజున మనం ఆలోచన చేయాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏమనగా, మనకు నిజమైన ఆనందము, సంతోషము మనకు కలగాలి అని అంటే ఎక్కడి నుంచి కలుగుతుంది అంటే హృదయములో నిండి ఉన్న ఆ ప్రభు యొక్క ఆ యొక్క సన్నిధి నుండి, ఆయన ప్రెజెన్స్ నుంచి మనకు ఆ ప్రభు మనలో నివాసము చేస్తూ, మనతో సంభాషణ చేస్తూ, మనతో ఆయన సహవాసము చేస్తున్నప్పుడు ఎంతో అద్భుతంగా ఉంటుంది. నిజమైన ఆనందము, నిజమైన సంతోషము. హల్లెలూయా. అందువల్ల హర్షిస్తూ ఉన్నాను. నీకు ఇద్దరు కుమారులుండి ఆ కుమారులు మంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సివిల్ స్కోర్ చేసి ఐఏఎస్ సెలెక్ట్ అయ్యారనుకోండి, ఫాదర్ దగ్గరకు వచ్చి, అమ్మ దగ్గరకు వచ్చి, అమ్మా నేను ఐఏఎస్ పాస్ అయ్యానమ్మా, నాకు కలెక్టర్ ఉద్యోగం వచ్చిందమ్మా, ఇదిగో నా సర్టిఫికెట్ అమ్మా, పోస్టింగ్ ఆర్డర్ అని చెప్తాడా కొడుకు? మమ్మీ డాడీ ఇదిగో నా ఆర్డర్స్, ఇదిగో ఇదిగో నా ఆర్డర్స్, ఇదిగో నా ఆర్డర్స్ ఇక్కడ అని చూపిస్తాడండి. ఏ జిల్లాలో వేశారో, ఎక్కడ వేశారో, ఏమని వేశారో అవన్నీ చదివి వినిపిస్తాడు. ఇక వారి యొక్క ఆనందమునకు అవధులు లేవు. హర్షించుట కుమారుడు ఆ యొక్క సాధించిన ఘనతకు, ఆ కష్టానికి సంతోషిస్తున్నారు తల్లిదండ్రులు. మహోన్నతుడా, నిన్ను గూర్చి సంతోషించుచు ఉన్నాను. ఇక్కడ ప్రభువును కలిగి ఉన్నందుకు, ఆ ప్రభువును ఎరిగి ఉన్నందును, ఆ ప్రభువే తనకు సమస్తమైనందుకు హర్షించుచు ఉన్నాడు. నీ నామమును కీర్తించెదను. I will be glad and rejoice in thee. I will sing praises to thy name, O thou most high. <laughs> I will be glad. I will rejoice. I will sing and praise to thy name, O thou most high. Hallelujah. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. అయితే ఇక్కడ ఈ రాజుకు శత్రువుల దాడి ఉంది. ఈ శత్రువుల దాడిలో వారు చేస్తున్న అన్యాయము అక్రమముల్లో నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచూ ఉన్నావు. యుద్ధములతో నిత్యము ఆయన పోరాడుతూ ఉన్న దావీదుకి ఆయన ఆ ఇశ్రాయేలు దేశం యొక్క టెరిటోరీస్ అనగా దాని యొక్క సరిహద్దుల్లో వాదములు, అన్యాయపు తీర్పులు, నీవు నా పక్షమును వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచూ ఉన్నావు. నీవు సింహాసన ఆసీనుడు వై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచూ ఉన్నావు. హల్లెలూయా. ఇక్కడ యెహోవా దేవుడు గాని యేసుక్రీస్తు ప్రభు, పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు ఏకమై ఉన్న ఆ ప్రభు ఎక్కడైనా కూర్చొని సింహాసనంలో కూర్చొని ఉన్నారా? అది ఫిజికల్ గా దావీదు చూస్తూ ఉన్నాడా? ఆలోచన చేద్దాము. ఇది ఆయన మహిమ గల పరిశుద్ధమైన ఆయన యొక్క స్వరూపము, ఆత్మస్వరూపి అయిన ఆయన సింహాసనము సియోను పర్వతంలో ఉన్నది. ఆయన సింహాసనాసీనుడై ఆత్మస్వరూపై ఉంటాడు. న్యాయమును బట్టి తీర్పు తీర్చుచూ ఉన్నావు. When mine enemies are turned back, they shall fall and perish at thy presence.
నా శత్రువులు వెనుకకు మలుదురు, నీ సన్నిధిని వారు జోగిపడి నశించుదురు. ప్రవచనాలు ఎత్తి చెబుతూ ఉన్నాడు దావీదు మహారాజు. కాబట్టి నా శత్రువులు వెనకకు మళ్ళుదురు, శత్రువులు పంపించేస్తాడు వెనక్కి. నీ సన్నిధిని వారు జోగి పడతారు, వెనక్కి జారి పడతారు, అక్కడ వారు నశించిపోతారు. వారి యొక్క పాటు చాలా గొప్పదై ఉంటుంది. For thou hast maintained my right and my cause, thou satest in the throne judging right. హల్లెలూయా. నీవు అన్యజనులను గద్దించి ఉన్నావు, దుష్టులను నశింపచేసి ఉన్నావు, వారి పేరు ఎన్నటికీ ఉండకుండా తుడుపు పెట్టి ఉన్నావు. నీవు అన్యజనులను గద్దించి ఉన్నావు. ఎవరైతే దాడి చేస్తూ ఉన్నారో, ఎవరైతే శత్రువులుగా ఉన్నారో ఇశ్రాయేలు వారికి, ఎవరైతే మరి ఆ దినాల్లో దావీదు దినాల్లో వారు దావీదు యొక్క రాజ్యం మీదకి, ఇశ్రాయేలు రాజ్యం మీదకి ఎదురాడి ఉంటున్నారు, వారందరినీ ఏం చేసి ఉన్నాడు దేవుడు? దుష్టులను నశింపచేసి ఉన్నావు, వారి పేరు ఎన్నడూ ఉండకుండా తుడుపు పెట్టి ఉన్నావు. ఆ దినాల్లో యుద్ధాలు యుద్ధాలు అన్యజనులతో ఎగబడి అన్యజనులు వచ్చినప్పుడు యుద్ధశూరుడై దావీదు యుద్ధము చేసినప్పుడు ఎన్నటెన్నటికీ ఉండకుండా వారిని శత్రువులను ఆయన నశింపచేసి ఉన్నాడు. Thou hast rebuked the heathen, thou hast destroyed the wicked, thou hast put out their name forever and ever. అన్య జనులు ఆ దినాల్లో అటాక్ చేసి ఉన్నారు ఇశ్రాయేలు వారిని. దావీదును నిత్యము వెంటాడి ఉన్నారు. శత్రువులు నశింప చేసి ఉన్నాడు దేవుడు. వారు ఎన్నడూ ఉండకుండా నిర్మూలమైరి. వారు పెల్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను. ఇక్కడ దేవుని యొక్క అద్భుతమైన ఆశ్చర్యమైన ఈ యొక్క వాక్యాన్ని మనము చూసినప్పుడు అనేక పట్టణములు నక్కలకు నివాసమైపోయాయండి. అనేక పట్టణములు మానవుడు జీవించడానికే అవకాశం లేకుండా పోయింది. అనేక పట్టణములలో నీరు లేదు, అక్కడ ఒక్క మొక్క కూడా లేదు, ఎండిపోయిన స్థితిని మనము చూస్తూ ఉన్నాం. ఎందుకో తెలుసండి? అది శాపగ్రస్తమైన స్థలముగా మారింది. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. అక్కడ తుడుపు పెట్టి ఉన్నాడు దేవుడు. హల్లెలూయా, తుడుపు పెట్టి ఉన్నాడు. మనము ద్వితీయోపదేశ కాండము 9వ అధ్యాయం చూసినప్పుడు అక్కడ మనకు కనబడుతుంది ఈ యొక్క భయంకరమైన యుద్ధం ఏమి జరిగింది అని చూసినప్పుడు అక్కడ భయంకరమైన యుద్ధం జరిగింది. జరిగినప్పుడు 9:14. దయచేసి ఈ వాక్యాన్ని మనం చూసినట్టయితే, నాకు అడ్డము రాకుము, నేను వారిని నశింపచేసి వారి నామమును ఆకాశము కింద ఉండకుండా తుడుపు పెట్టి నిన్ను వారి కంటే బలము గల బహు జనముగా చేసెదనని నాతో చెప్పగా, నాతో చెప్పగా అని వ్రాయబడి ఉంది. ద్వితీయోపదేశ కాండము 9:14. హల్లెలూయా. నువ్వు లేచి అని మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ హోరేబులో మీరు యెహోవాకు కోపం పుట్టించినప్పుడు యెహోవా మిమ్మను నశింప చేయునంత కోపము మీ మీద తెచ్చుకొనును. ఆ రాతి పలకలు అనగా యెహోవా మీతో చేసిన నిబంధన సంబంధమైన పలకలను తీసుకొనుటకు నేను కొండ ఎక్కినప్పుడు అన్నపానములు మాని ఆ కొండ మీద 40 పగళ్ళు రాత్రులు ఉన్నాను. మోషే పగలు రాత్రి దేవునితో అక్కడ దేవుని యొక్క స్వరం వింటూ ఉన్నాడు. అప్పుడు దేవుని వ్రేలితో వ్రాయబడిన రెండు రాతి పలకలను యెహోవా నాకు అప్పగించెను. మీరు కూడి వచ్చిన దినమున, మీరు కూడి వచ్చిన దినమున ఆ కొండ మీద అగ్ని మధ్య నుండి యెహోవా మీతో పలికిన వాక్యములన్నీ వాటి మీద ఉండెను, వాటి మీద ఉండెను. ఆ 40 పగళ్ళు 40 రాత్రులు గడిచినప్పుడు యెహోవా నిబంధన సంబంధమైన పలకలైన ఆ రెండు రాతి పలకలను నాకు అప్పగించెను, నాకు అప్పగించి ఉన్నాడు. హల్లెలూయా. నీవు లేచి ఇక్కడి నుండి త్వరగా దిగు మోషే. నీవు ఐగుప్తులో నుండి రప్పించిన నీ జనము చెడిపోయారు. నేను వారికి ఆజ్ఞాపించిన త్రోవలో నుండి త్వరగా తొలగి తమకు పోత బొమ్మను చేసుకున్నారని నాతో చెప్పెను. ఎవరితో? మోషేతో చెప్తూ ఉన్నాడు యెహోవా దేవుడు. The Lord said unto me, Arise, get thee down quickly from hence, for thy people which thou hast brought forth out of the Egypt have corrupted themselves. They are quickly turned aside out of the way which I commanded them. They have made them a molten image. ఎలాంటి ఆ యొక్క బొమ్మను చేసుకున్నారు, పోత బొమ్మను చేసుకున్నారు, బంగారము కరగబెట్టి చేసుకున్నారు. నా ప్రియులరా, అహరోను మాకు దేవుడు కావాలి, దేవుడు లేకుండా మేము ఉన్నాము అని అన్నప్పుడు అహరోను అందరికీ మీకు ఉన్న వస్తువులు ఇమ్మంటే అందరూ వస్తువులు ఇచ్చినప్పుడు పోత బొమ్మను ఎద్దును చేసుకున్నారు. దేవుడు వారు నాకు అడ్డం రాకు, నాకు అడ్డము రాకు అని దేవుడు చెప్తున్నాడు మోషేకు. నేను వారిని నశింప చేస్తాను, నాకు అడ్డము రాకు అన్నాడు. వారి నామము ఆకాశం కింద ఉండకుండా తుడుపు పెట్టిస్తాను. నేను ఎంత జాగ్రత్తగా పవిత్రపరచుకొని నేను వారిని ఇక్కడికి తీసుకొని వచ్చాను, వారు మరిచిపోయారు కేవలము.
మర్చిపోయారు.
కాబట్టి వారు నాకు విరోధమైన రూపము రూపించుకుని పూజిస్తూ ఉన్నారు. ఆకాశము కింద ఉండకుండా వారి నామము తుడుపు పెట్టి నిన్ను వారికంటే బలము గల బహుజనముగా చేస్తుదనని నాతో చెప్పెను. అప్పుడు let me alone that I may destroy them and blot out their name from under heaven, and I will make of thee nation, a nation mightier and greater than thee. అందరూ అనుకుంటున్నారు ఇశ్రాయేల్ వారిని ఇప్పుడు స్మాష్ చేస్తాము, బూడిద చేసేస్తాం, మట్టి చేసేస్తాము, ప్రపంచంలో ఉండకుండా చేస్తాము, నేము పటములో ఉండకుండా చేస్తాం మ్యాప్లో. ఎవరి సాధ్యం ఇది?
సాధ్యం కాదు.
దేవాది దేవుడు వారి పక్షంగా ఉన్నాడు. నేను ఏమంటున్నాడు? నేను వారిని నశింపచేస్తాను, నాకు అడ్డం రాకు మోషే అని నిన్ను వారికంటే బలము గల బహుజనముగా చేస్తాను అన్నప్పుడు మోషే ఏమంటున్నాడు? నేను తిరిగి ఆ కొండకు దిగి వచ్చి తిని కొండ అగ్ని చేత కాలుచూ ఉండెను, ఆ రెండు నిబంధన పలకలు నా రెండు చేతుల్లో ఉండెను. తట్టుకోలేకపోతున్నాడు మోషే. నేను చూచినప్పుడు మీరు మీ దేవుడైన యెహోవా దృష్టికి పాపం చేసి ఉంటారు. పోత దూడను చేయించుకొని యెహోవా మీకు ఆజ్ఞాపించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయి ఉన్నారు. ఇశ్రాయేలు వారు త్వరగా తొలగిపోయి ఉన్నారు. ఎక్కడి నుంచి? దేవుని యొక్క పరిశుద్ధత నుండి, దేవుని యొక్క మాట నుండి, దేవుని యొక్క ఆజ్ఞ నుండి, దేవుని యొక్క త్రోవల నుండి త్వరగా తొలగిపోయి ఉన్నారు. ఆలోచన చేశాను, నా రెండు చేతుల్లో ఉన్న ఆ యొక్క రాతి పలకలు మీ కన్నుల ఎదుట వాటిని పడవేసి పగలగొట్టాను. ఒప్పుకుంటున్నాడు. యెహోవా దృష్టికి ఆ చెడు నడత నడిచి చేసిన మీ సమస్త పాపముల వలన ఆయనకు కోపము పుట్టింపగా. చెడు నడత నేను దొంగతనం చేశానా, వ్యభిచారం చేశానా, లేకపోతే ఎవరినైనా దోచుకున్నానా అంటారా? ఈ ప్రజలు ఏం చేశారండి? పరిశుద్ధుడైన దేవుని విడిచి బొత్తిగా వారు దేవుని యొక్క త్రోవ నుండి వెళ్ళిపోయి ఉన్నారు, జారిపోయి ఉన్నారు.
జారిపోయి ఉన్నారు.
వారు సులువుగా తొలగిపోయిన వారుగా ఉన్నారు.
మునుపటి వలె అన్నపానములు మాని 40 పగళ్ళు 40 రాత్రులు నేను మళ్ళీ యెహోవా సన్నిధిన వెళ్ళి ఉన్నాడు, సాగిల పడుతున్నాడు. And I fell down before the Lord as at the first 40 days and 40 nights. I did neither eat bread nor drink water because of all your sins which you have sinned in doing wickedly in the sight of the Lord to provoke him in anger. దేవుని ఏం చేస్తున్నారు? దేవుని కోపోద్రేకముతో నింపుతూ ఉన్నారు. ఆ కాలమందును యెహోవా నా మనవి ఆలకించాడు. హల్లెలూయా. ఇశ్రాయేలు వారందరూ బొత్తిగా చెడిపోయిన, విగ్రహారాధకులు అయిపోయిన, వారి కొరకు వారి పోత బొమ్మను పోసుకున్న, పరిశుద్ధుడైన దేవుని మహిమను ప్రేమను విడిచిపెట్టినా కూడా ఆయన ఆ కాలమందు మోషే చేసిన మనవి ఆలకించాడు. ఈ రోజున ఇశ్రాయేలు వారు చేసిన ఆ యొక్క పాపము, పొంగని రొట్టెల పండగ రోజు వారు పవిత్రంగా దాన్ని భయము భక్తితో ఆచరించకుండా 7 దినములు వారు అపవిత్రమైన కార్యములన్నీ చేసిన రీతిని బట్టి ఇంత పెద్ద యుద్ధము ఇన్ని దేశాలు కబలించుచూ ఉన్నాయి. నా ప్రియమైన వార్లారా, బూడిదైపోతూ ఉంది, బూడిదైపోతుంది. పట్టణాలు పట్టణాలు బాంబుల చేత, యుద్ధ నౌకల చేత, భయంకరమైన దాడుల చేత మట్టిగా బూడిదగా మిగిలిపోయి ఉన్నాయి. ఆలోచన చేత ఈ రోజున తుడుపు పెట్టిన రీతి, అయ్యో తుడుపు పెట్టిన రీతిని మనము చూస్తూ ఉన్నాం. అయ్యయ్యో, ఎంత భయంకరమైన రీతి ఇది. మీరు చేసిన పాపమును అనగా దూడను నేను పట్టుకొని అగ్నితో దాన్ని కాల్చి నలగొట్టి అది ధూళి అగునంత మెత్తగా నూరి ఆ కొండ నుండి పారు ఏటిలో ఆ ధూళిని పారబోసి తిని ఆ విధంగా దానిని నీళ్లలో ముంచి ఉన్నాడు మోషే. మీరు చేసిన పాపము, మానవుడు చేసిన పాపం వల్ల కొని తెచ్చుకున్న ఈ ఉగ్రత. అందువలన యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు చేయొచ్చు. కానీ నీతి ఉందా ఇశ్రాయేల్లో? ఇప్పటికీ ఇంత యుద్ధ భూమిలో వారు నలిగిపోతున్నప్పటికీ కూడా ఆ ప్రభు ఈ లోకమునకు రానే వచ్చి ఉన్నాడు మెస్సయ్యగా. ఆయన ఈ లోకమునకు తన ప్రాణమునే పెట్టి ఉన్నారు. కానీ వారు పశ్చాత్తాపం చెందుతున్నారా? ఆలోచన చేద్దాం. యెహోవా వారి పక్షమున యుద్ధము చేయకపోతే వారికి ఏమి జరగదు, జయము ఉండదు. కానీ యెహోవా వారి పక్షంగా నిలిచినప్పుడు ఉన్నప్పుడు వారికి జయం కలుగుతుంది. శత్రువులు వణికిపోతారు, శత్రువులు నిలవలేరు. ఆలోచన చేద్దాం. ఇప్పుడు ఎక్కడెక్కడ ఎన్నెన్ని దేశాలు తల పట్టుకుంటున్నాయి, తల పగలగొట్టుకుంటున్నారు. సపోర్ట్ చేయకపోతే ఒక బాధ, సపోర్ట్ చేస్తే మరొక బాధ. ఇది చాలా వేదనకరంగా మారిపోయింది. అధికారులు వారు తలలు పట్టుకుంటూ ఉన్నారు. నా ప్రియులారా, తలలు పట్టుకుంటున్నారు. ఒక్క నిమిషంలోనే స్మాష్ అయిపోతుంది. ఓ వార్ చాలా జోరుగా జరుగుతుంది.
జరుగుతుంది, జరుగుతుంది.
భయంకరమైన భయంకరమైన దాడి, మంటలు, బాంబుల చేత మానవులను, అపార్ట్మెంట్స్ని, మన మనుషులు జనసాంద్రత ఉన్న ప్లేసెస్ అన్ని చూసుకొని కాల్చివేస్తున్నారు. యుద్ధ నౌకల మీద పార్క్ చేసిన అనేకమైన అనేకమైన ఆ యొక్క యుద్ధ ఎయిర్ ప్లేన్స్ని, అణుశక్తిని, అణుబాంబులను, అనేకమైన మందు పాత్రలను మొత్తం కాల్చివేస్తున్నాయి. నా ప్రియులారా, కుప్పలు కుప్పలుగా కాల్చేస్తున్నారు. ఎంతో మంది ప్రాణ నష్టం జరిగింది, ఎంతో ప్రాణ నష్టం జరిగింది. ఈ రోజున మన యొక్క బాధ్యత ఏంటి? ఇశ్రాయేలు బాధ్యత ఏంటి? దేవుని వైపు తిరగాలి. యేసు రక్షకుడా అని వారు అంగీకరించాలి. యేసు రక్షకుడా అని అంగీకరిస్తేనే తప్ప వారికి జయం కలగదు, వారికి విడుదల కలగదు. వచ్చి ఆరోహణమై వెళ్ళిపోయిన వారు ఎవరో కాదు, యేసుక్రీస్తు ప్రభు, ఆయన మెస్సయ్య అని వారు అర్థం చేసుకోవాలి.
చేసుకోవాలి. ఆయనే అర్థం చేసుకోవాలి.
ఈ రోజున వారికి జయం కలగాలి. లేదు అంటే వారి యొక్క దేశమును చుట్టుముట్టి ఏం చేస్తారటండి?
చుట్టూ చుట్టూ
చుట్టుముట్టి చుట్టుముట్టి.
వారి దేశం
ఆలోచన చేద్దాం. ఎంత భయంకరమైన పరిస్థితి ఉన్న ఆ యొక్క ఇశ్రాయేల్ని మొత్తం అంతా కూడా నాశనం చేసి నీళ్లలో కలిపేయాలని చూస్తున్నారు, బూడిద చేసేయాలనుకున్నారు, పిల్లలతో సహా మట్టి కరిపించాలని చూస్తూ ఉన్నారు.
ఎంత చుట్టుముట్టి చుట్టుముట్టి
ఆలోచన చేద్దాం. నీ చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కల నిన్ను అరికట్టి నీలో ఉన్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలపాలని వారి యొక్క ప్రణాళిక. ఆలోచన చేద్దాం. యెరూషలేము దండ్ల చేతను చుట్టబడుట మీరు చూచినప్పుడు దాని నాశనము సమీపమై ఉన్నదని తెలుసుకొనుడి, తెలుసుకొనుడి. When you shall see Jerusalem compassed with armies, then know that the desolation thereof is nigh.
చాలా దగ్గరలో ఉన్నాము.
చాలా దగ్గరలో, చాలా త్వరలో
చాలా త్వరలోనే ఈ భూమి అంతమవబోతుంది. చాలా త్వరలోనే శీఘ్రముగా ప్రభు రానై ఉన్నారు. తన యొక్క సంఘమును, వధువు సంఘమును కొనిపోనున్నారు. ఆ ప్రభు మధ్యాకాశమునకు వచ్చి ఆయన మనల్ని ఆకర్షించుకోవాలి అని అంటే నీవు ఆయన వైపు చూడాలి, విశ్వాసం ఉంచాలి, ఆయన మీద ఆధారపడాలి, నీ ఆత్మ ప్రాణ శరీరములు ఆయన వైపుకు మరలించుకోవాలి. ఆతృతగా ఆతృతగా దేవుని వైపు మరలు. నీ యొక్క పనులన్నీ కూడా చక్కబెట్టి బయటకు వచ్చే దేవుడు నీకు సహాయం చేస్తాడు. మహోన్నతుడా దేవా అని అందుకనే పిలుస్తున్నాడు దావీదు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మహోన్నతుడా నా ప్రభువా అని పిలుస్తూ ఉన్నాడు.
నేను నిన్ను సంతోషించి
నీ యొక్క కార్యములన్నిటినీ నేను వివరిస్తాను.
హర్షించు.
హల్లెలూయా. నువ్వు పెల్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను. ఆలోచన చేద్దామండి. బొత్తిగా నశించిపోయాయంట పెల్లగించిన పట్టణాలు. ఆలోచన చేద్దాం.
ఆలోచన చేద్దాం.
నాశనమైన పట్టణాలు, నిర్మూలమైన పట్టణాలు, సొదొమ గొమొర్రాలు ఇవన్నీ కూడా ఏమైపోయాయి? నాశనం అయిపోయాయి, ఉప్పు పర్రలుగా మారిపోతూ ఉన్నాయి. నా ప్రియులారా, నక్కలకు నివాసాలుగా మారిపోయాయి. నీవు పెల్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను. యెహోవా శాశ్వతముగా ఆయన తీర్పు తీరుస్తాడు.
హల్లెలూయా.
ఆలోచన చేద్దాం. నలిగిన వారికి తాను మహాదుర్గమగును. ఇశ్రాయేలు వారు నలిగిపోయి ఉన్నారు. అందరూ ఏకధాటిగా వారి మీదకి ఎగిసిపడి వస్తూ ఉన్నారు, నలిగిపోయి ఉన్నారు.
ఎగసిపడి వస్తున్నారు.
అయినా వారి పక్షంగా మహాదుర్గముగా నిలవబోతున్నాడు మన ప్రభు. ఆయన మహాదుర్గము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగా.
ఆయన వారి
ఆపత్కాలములో వారికి మహాదుర్గమగును. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కాదు. నిన్ను ఆశ్రయించు వారిని, ఇశ్రాయేలు వారే కాదండి, మీరు నేను ఎవరమైనా సరే ఆయనను ఆశ్రయిస్తే మనల్ని విడిచిపెట్టువాడు కాడు మన ప్రభు.
కాదు.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంత గొప్ప దేవుడు.
దేవునికి మహిమ కలుగు.
కాబట్టి నన్ను ద్వేషించువారు నాకు కలుగు చేయు బాధను చూడు అని మొర్ర పెట్టుకుంటున్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. దుష్టులు దేవుని మర్చిపోతారేమో కానీ దరిద్రులు ఎప్పుడు విడువబడరు, నిత్యము విడువబడరు. అందువలన యెహోవా దేవా రమ్ము, మాకు సహాయం చెయ్యి, నువ్వే మాకు ఆశ్రయము మహాదుర్గము అని ప్రార్థించుకుంటూ ఉన్నాడు.
మాకు సహాయం ఆశ్రయము మా దుర్గము
ఇశ్రాయేలు వారి పక్షంగా నీ యొక్క బాధ్యత, నా యొక్క బాధ్యత, కన్నీరు కార్చి ప్రార్థించే బాధ్యత, వారి కొరకు చేతులెత్త బాధ్యత, వారి పాపను క్షమించమని అడుగుట, ఇది మన బాధ్యత అయి ఉన్నది. ఆలోచన చేద్దాం. ప్రభు మనకు సహాయము చేయగాక. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.